నమస్తే వెల్కమ్ న్యూస్ నేను జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ బెజరపు శ్రీనివాస్ తన కార్యాలయంలో అనుచరులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు పలువురు మాట్లాడుతూ నిన్న కోరుట్ల నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ తన పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి తాటిపత్రి జీవన్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు జీవన్ రెడ్డి చిన్న స్థాయి నుండి రాష్ట్ర మంత్రి వరకు ఎదిగిన వ్యక్తి ఇప్పటి వరకు కూడా ఆయన మీద ఎటువంటి అవినీతి ఆరోపణ లేదు అంతటి మహోన్నత వ్యక్తిని విమర్శించే నైతిక హక్కు కల్వకుంట్ల సంజయ్ కు లేదని అన్నారు And the Jalapati, Jan and the Jalapati Machi. Electricona, Green Election Rap, PRS complete, Naiti ఒక మచ్చనే నాయకుడు ఉన్నాడు ఆరు కుటుంబుడు ఆరు మాటలు తన ఎమ్మెల్యే కలిసి రాష్ట్ర మంత్రిగా ఇక్కడే కూడా తన మీద ఒక్కడు కూడా అవినీతి ఆడుకోలేదు ఆయన గురించి మాట్లాడి అలా కేవలం బీజేపీలో మీరు అయిపోయి మన ఎలక్షన్ ఏదైనా మీరు పండిన తర్వాత మీకు ఎన్నో సబ్జెక్ట్లో అది బయటపడితే నలభై దాకా మీరు వెయిట్ చేయండి మీకు తీవ్రంగా ఖండిస్తున్నాను తర్వాత ఏదైతే ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ చేసిందో దీన్ని పూర్తి బాధ్యత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కేటీఆర్ గారు అనుష్ మీరు ముగ్గురు మీద విచారణ చెప్పి మీరు ముందు గురుట్ల శాసనసభ్యులు శ్రీ కల్వకుంఠ సంజయ్ గారు మాజీ మంత్రివర్యులు ప్రజానాయకులు న్యాయ భూవీదులు జీవన్ రెడ్డి తాటిపత్ని జీవన్ రెడ్డి గారిని విమర్శించే అర్హత మీకు లేదు అని అంటున్నా మీరు కోట్ల రూపాయలు గుమ్మరించి కార్పొరేట్ హాస్పిటల్ నడుపుతున్న మీరు మీ వద్ద నుంచి కార్పొరేట్ హాస్పిటల్ నడుపుతున్న మీ వద్ద నుంచి ప్రజాసేవను ఆశించలేము మీరు ఒక కమర్షియల్ నాయకులు ఈ నియోజకవర్గంలో మీ గెలుపు ఏందనేది తెలిసి వచ్చింది ఫోన్ ట్యాంపరింగ్ ద్వారా మీ అధినాయకత్వం మిమ్మల్ని గెలిపించడానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ జుబ్బాడి నరసింహరావు గారి ఫోన్ ట్యాంప ట్యాంపరింగ్ చేసి మీ అధినాయకత్వం మిమ్మల్ని గెలిపించింది ఈ కేసులో మీరు కూడా ముద్దాయిలే మిమ్మల్ని కూడా అతి త్వరలో అరెస్ట్ చేశారు జీవన్ రెడ్డి గారిని విమర్శించే అర్హత మీకు లేదు ఈ కా మీరు గత పార్లమెంట్ ఎన్నికల్లో జీవన్ రెడ్డి గారిని ఓడించడానికి పదకొండు గంటల సమయం నుంచి ఉదయం మీరు బీజేపీకి క్రాస్ ఓటింగ్ చేసిన విషయం నిజమా అబద్ధమా మీ ఎంతమంది నాయకులకు ఫోన్లు చేసి మీరు బీజేపీకి వెయ్యాలని చెప్పారు మీరు అన్నింటినీ మీ పార్లమెంట్ అభ్యర్థి గారికి ఎన్ని ఓట్స్ వచ్చాయో అదే నిదర్శనం మీ బూతులలో మీరు చేసిన క్రాస్ ఓటింగ్కు జీవన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గ వర్గం నుంచి అత్యధిక స్థాయిలో మెజార్టీలో జీవన్ రెడ్డి గారు గెలుసురు ప్రజానాయకులు వరెప్పుడు ఎల్లో వేళ్ళ ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు వారిని విమర్శించే స్థాయి మీది కాదు దయచేసి వీరు పత్రికాముఖంగా ప్రజాముఖంగా మీరు క్షమాపణ జీవన్ రెడ్డి గారికి చెప్పాలని నేను కోరుకుంటున్నాను